ఆ యొక్క ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకొని రైతులకు పునరంకితమవుతూ ఆనవాయితీగా ఈ యొక్క బద్రిపల్లి గ్రామంలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ కూడా ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు బహుమతులు అందజేస్తున్నాం. జతలు పూర్తయ్యాయి, బహుమతులు అందజేస్తున్నాం. రెడీగా రావాలి కమిటీ వారు. కమిటీ వారు కూడా రెడీగా రావాలయ్యా. పేరు పేరున ఆహ్వానిస్తున్నాం. వాళ్ళు వీళ్ళు అనుకోవద్దు, అందరినీ కూడా ఆహ్వానిస్తున్నామండి. జిల్లా చాపాడు మండలం బద్రిపల్లి గ్రామంలో శ్రీ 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 అవధూత దిగంబర వీరయ్య స్వామి వారి నలభై ఎనిమిదవ ఆరాధన మహోత్సవం శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు బద్రిపల్లి వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కపాయి. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీముల్లా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మహానంది గిత్త తుఫాన్ గిత్త ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. జత లాగిన దూరము నాలుగు వేల మూడు వందల తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి అరవై వేల రూపాయలు కైవసం చేసుకుంది. అన్నా రండన్నా కొన్ని అయినాయండి. మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి యజమాని మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్. చెప్పండి కొట్టారు అందరు గట్టిగా. శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి శ్రీ గుత్తి వీరనారాయణ గారు, బద్రిపల్లి వాస్తవ్యులు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి శ్రీ శ్రీ అవధూత దిగంబర వీరయ్య స్వామి కరుణా కటాక్షాలు ఉండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. Right, thank you. రెండో బహుమతి దాత చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, బద్రిపల్లి వారు యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ సువర్చల సహిత సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి గిత్తల జత నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి.
దాత నలభై వేల రూపాయల మొత్తాన్ని పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ శెట్టివారిపల్లి వారు ఆ యొక్క మూడో బహుమతిగా నలభై వేల రూపాయల దాతాన్ని ఆ యొక్క మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. వైవీఆర్ఆర్ బోల్ సేరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, చింతకొమ్మదిన్నె మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల రెండు వందల ముప్పై ఏడు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కె సుబ్బారెడ్డి గారు ముందుకు రావాలి. రేపల్లి వాస్తవ్యులైనటువంటి టంగుటూరు చిన్న దస్తగిరి గారి కుమారుడు టంగుటూరు దస్తగిరి బాబు గారు ముందుకు రావాలి. బడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు బుచ్చిబాబు వారు ముగ్గురు ముందుకు రావాలి. ఆ ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతిని ఎన్వీవీఆర్ బౌల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
కరెక్ట్గా ఉండాలా?
కన్సలేషన్ బహుమతులు కూడా ఉన్నాయి. అలంకర్పల్లి వారు కన్సలేషన్ బహుమతి ఉంది, వారు కూడా రావాలి. రంగూరుపల్లి వారు కూడా రావాలి. ముగ్గురు ఒక సైడ్ నిలబడుకోండి. ముప్పై వేల రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కె సుబ్బారెడ్డి గారండి. అలాగే రేపల్లి వాస్తవ్యులు చిన్న దస్తగిరి గారి కుమారుడు టంగుటూరు దస్తగిరి బాబు గారు, గౌరవ వెటర్నరీ డాక్టర్ గారు, అలాగే పడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు, బుచ్చిబాబు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఐదాన్ని దిగంబర వీరయ్య స్వామి వారి డెవలప్మెంట్ కమిటీ వారి తరఫున ఇరవై వేల రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతిని శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బోల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ దిగంబర వీరయ్య స్వామి వారి కమిటీ డెవలప్మెంట్ కమిటీ వారి తరఫున ఇరవై వేల రూపాయలు. శ్రీ దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి తరఫున ఇరవై వేల రూపాయలు. పీవీఎస్ఆర్ బోల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ. చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఐదో బహుమతి ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయండి. ఆరో బహుమతి గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు, వారి మనమడు జగదీశ్వర రెడ్డి గారు పదివేల రూపాయలు. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి పెద్ద శరభయ్య గారు, వనికిల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
కవిరెడ్డి బాల నాగిరెడ్డి గారు మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు పదివేల రూపాయలు కార్యక్రమానికి తెలియజేస్తున్నారు. ఆరో బహుమతిగా వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే.